హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. ఈరోజు మన స్టూడియోలో చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం.
సార్, Adani గ్రూప్ని బంగ్లాదేశ్లో కావచ్చు, శ్రీలంకలో కావచ్చు ఎత్తివేస్తున్నారు. అదేవిధంగా అసలు మన ఇండియాలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎందుకని ఎత్తివేయట్లేదు? అంటే ఇంకా సపోర్ట్ చేస్తున్నారు, ఎందువల్ల అసలు?
భయం, భక్తి, వినయం, బానిసత్వం కూడా కారణాలే. ప్రజల్ని ఫూల్స్ చేస్తున్నారు ఈ రాజకీయ నాయకులని. నిజమా కాదా దయచేసి ఆలోచించుకోండి. 2019 తర్వాత ఉధృతంగా మేము ఉద్యమం చేస్తే 95%, 99% మీడియాలు చూపించకపోతే గల్లీ నుంచి ఢిల్లీ వరకు, ఢిల్లీలో వందలాది మందితో ధర్నాలు చేసినా మేము కానీ విషయం ఒక్క అక్షరం కూడా రాయలేదు, ఒక్క వార్త కూడా ఒక సెకండ్ కూడా చూపించకపోతే మేము బాధ్యులు కాదు. మేము ఉద్యమం చేయలేదంటే ఎలాగండి? అంటే ఆ పార్టీలో నీ పార్టీలో కూర్చుని అవతలాన్ని బూతులు తిడితేనే ఉద్యమం చేసినట్ట? సరే,
అంటే వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటూ తర్వాత
ఈ నాయకు ఒకళ్ళు ఏం చేశారంటే పదవుల్లో అత్యున్నత పదవుల్లోకి తీసుకుని వాళ్ళ మా నాయకులు అందరూ భుజాల మీద ఎక్కించుకున్న మనుషులు ఒకప్పుడు ఏళ్ళ ఏళ్ళ కుటుంబాలు తిట్టినాళ్లే, మళ్ళీ తిరిగి అవతల దగ్గరికి వెళ్ళి ఏళ్ళ పొగిడితే వాళ్ళని తిడుతున్నారు కాబట్టి నెత్తిన పెట్టుకుంటున్నారు కొంతమందిని.
అవును.
సరే, coming back to our point, very క్లియర్గా జనాల్ని హౌలేలు చేస్తున్నారు కొంతమంది. హౌలే అంటారు కదా, ఖచ్చితంగానండి. బాధగా ఉన్న వినండి, భావితరాల కోసం చెప్తున్నా. ఇవాళ శ్రీలంక ప్రభుత్వంలో ఉన్న దిశ నాయకుడు గారు, కుమార దిశనాయుడు, ఆయన స్పష్టంగా Adani ఒప్పందాలని అవినీతి జరిగిందని పునరాలోచించి దేశం నుంచి బయటపడేస్తున్నాడు. బంగ్లాదేశ్ ఉద్యమం వచ్చినప్పుడు కూడా మొత్తం మన ఇండియాలో భూభాగాలను బంగ్లాదేశ్కి ఎక్కువ ఇచ్చి ఇంటర్న్ తీసుకుంటున్న దాంట్లో అలా బజిర విద్యత ప్రదర్శించాడు కదా, మనం అందరూ ఒప్పుకున్నారు కదా అనుకున్నాం. కానీ జరిగింది ఏంటంటే Adani గారికి అక్కడ కరెంట్ అమ్మడానికి ఒప్పందాలు చేయించారంటే షేక్ హసీనా వాజెద్ గారి దగ్గర. ఇండియా హక్కులు తాకట్టు పెట్టారు లేదనేది తర్వాత తెలుస్తుంది. కానీ వాళ్ళేమో ఇంత దుర్మార్గం వద్దని వాళ్ళు పొమ్మంటున్నారు. అలాగే ఆస్ట్రేలియా అయితే ఇండోనేషియా చాలాసార్లు చూసాం మనం. క్రితంసారి మంత్రి, వేరే దేశం మంత్రి అయితే మీ ప్రధానమంత్రి వచ్చి మాకు ఒత్తిడి చేశాడు ఈ Adani గారికి ఇమ్మని చెప్పి, మేము ఎంత దారుణం అని చెప్పి వేరే దేశం మంత్రి గారు మాట్లాడారు. ఈ నేపథ్యంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, ధైర్యం ఉంటే నేను చేసింది మంచిది, నాకు అవార్డు ఇవ్వండి, రివార్డు ఇవ్వండి అన్న శాలువ కప్పండి అంటున్నారు. లక్షల కోట్ల రూపాయలు ఈ ఒప్పందాల వల్ల నష్టం అని చెప్పి ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూటమి నేతలు కూడా మాట్లాడటం జరిగింది. మరి నష్టం వచ్చినప్పుడు దమ్ము ఉంటే, నిజాయితీ ఉంటే ఎందుకు రద్దు చేయరంటే ఏదో కండిషన్ ఉంది, 1000 కోట్లు, 1000 కోట్లు పోనండి, 3 లక్షల కోట్ల నష్టం వస్తుంది కదా.
అవును.
ఆయన ఆంధ్రప్రదేశ్ జెన్కో అని అద్భుతమైన సంస్థ ఉంది. ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ 98% అవార్డు వచ్చి దశాబ్దాల అవార్డు వచ్చింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా లోయెస్ట్ పిల్ఫరేషన్ అంటే ట్రాన్స్మిషన్ ఛార్జ్ తీసుకొచ్చి అద్భుతమైన అవార్డు తెచ్చుకుంది ఏపీ జెన్కో కానీ తెలంగాణ జెన్కో కానీ అద్భుతమైన సంస్థలు అండి వాళ్ళు. లోపాలను సరి చేసుకుందాం, వాళ్ళకి ఇవ్వకుండా ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు? ఇవాళ మన్యం ల్యాండ్, కొండల్లో కోణాల్లో ఉన్న గిరిజనులకు సంబంధించిన అసలు ఆస్తి అంటే డైరెక్ట్ కాకపోయినా అలాంటి ల్యాండ్ని, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ల్యాండ్ని కూడా అక్కడ నీళ్ళు ఏమైనా Adani తీసుకొచ్చారని ఇంకో కంపెనీ పంపుడు స్టోరేజ్ అని ఇవి తీసుకెళ్లి వాళ్ళ చేతుల్లో పెడితే ఎందుకని ప్రజలు స్పందించట్లేదని అడుగుతున్నాను. మా వాదన చూపించడం మేజర్ మీడియా చూపించట్లేదు.
90% నేనేమన్నా వాళ్ళందరినీ గౌరవిస్తాను, ఏదో చూపిస్తారు. మా హక్కులు ఆకాంక్షల కోసం మాట్లాడితే ఎవరిని తప్పు మాట్లాడినా ఎవరిని బూతులు పెడితే ఎవరు బుట్టు పెట్టి కొట్టలేదే మేము. ఒక్క ఈ రోజు కూడా ఆ జర్నలిస్టులు కానీ నేను అమితంగా గౌరవిస్తాను, రెస్పెక్ట్ దెమ్. ఎందుకని మా వాదన చూపించట్లేదు? కాదు, మా స్వతంత్రవాదులు వాదన చూపించలేదు. ఎందుకని ఇంత నష్టం వస్తుందని లక్షల కోట్లు వస్తుంది, ఎందుకు కొనసాగిస్తున్నారు? అసలు మన ప్రాజెక్టులో నీళ్ళని తీసుకెళ్లి వేరే చోట స్టోరేజ్ పెట్టి పీక్ లో డిమాండ్ కోసం వాడుకుంటాం ఏందండి? నాకు అర్థం కాదు. భూమి మీది, ప్రజలది, నీళ్లు మీ ప్రకృతిది, మీ రాష్ట్రానికి సంబంధించిన ప్రాజెక్టులు. వాళ్ళు లోన్లు ఇచ్చేది ప్రజల డబ్బులు, బ్యాంకులు డిపాజిట్లు వేసింది. వాళ్ళకి ఏమిటంటే ప్రజా గవర్నమెంట్ ఆ సంస్థలు ఎగ్గొడుతున్నాయా? జనుకు ఎగ్గొడతా ఇవ్వచ్చు కదా. తెలంగాణ ప్రభుత్వం కూడా రద్దు చేశారు, మంచి పని చేసేసారు. ఎవరు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన 100 కోట్ల రూపాయలు ఇచ్చిన 5,000 మెగావాట్లు 3,000 ఏంటండి నాకు అర్థం కాదు. వీళ్ళు అడ్డంగా ఆదాని గుజరాతీ మారాడి వ్యాపారులు మాత్రం రాజమార్గాలు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వ్యాపారులు నడు విరగొట్టి సాగు కొట్టి ఆయన తీసుకున్నారో లేదా చెప్పండి. గద్వాల రాజా గారు, రెడ్డి గారు, జీవిక రెడ్డి గారు సంబంధించిన బొంబాయి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, నవీ ముంబై ఇంటర్నేషనల్, ఇది పన్నా ప్రతాప్ రెడ్డి గారిది, నవగా విశ్వేశ్వరరావు, చింతా విశ్వేశ్వరరావు గారిది, గంగవరం పోర్టు డివిఎస్ రాజు గారిది, లంకో మధు గారిది, జిఎంఆర్ గారు పవర్పేటలు, ఎన్ని ఒక ఆదాని గారు తెలుగు ప్రతిష్టాత్మక సంస్థల నుంచి లాక్కున్నారా, బతిమాలారా? మేము వీళ్ళే కాళ్ళు పట్టుకుని ఇచ్చారా? వీళ్ళు అది కూడా చెప్తారు, వాళ్ళే మా కాళ్ళు దగ్గరికి వచ్చి మేము తీసుకున్న ఏడోలేకని చెప్పండి చెప్తారు. చెట్ల మంది చేయించమంటే ఏందండి నాకు అర్థం కాదు. ఇవాళ ప్రజల కోసం భవిష్యత్తు కోసం చెప్తే ఇదే కనుక కంటిన్యూ అయితే ఇవాళ చేసుకున్న దిక్కుమాల దానికి 10 రూపాయలు 20 రూపాయలు కూడా పిఎల్డి పెట్టి కొనాల్సింది. ముందు కొన్నారండి రేటు. ఇప్పుడు రేపు పొద్దున దిక్కుమాల ఇంకో కంపెనీ ఎలక్ట్రిసిటీ కంపెనీ వచ్చింది, మీకు తెలుసా? ఆ కంపెనీలో ప్రీపెయిడ్ ఎలక్ట్రిసిటీ మీటర్స్ అంటే రేపు పొద్దున వాళ్ళ కోసం ఈ ప్రీపెయిడ్ ఎలక్ట్రిసిటీ మీటర్లో మన డబ్బులు కట్టుకోవాలి. మీ ప్రీపెయిడ్ ఎలక్ట్రిసిటీ కట్టుకున్నప్పుడు ఇప్పుడు దాదాపు 15 నుంచి 20 లక్షల కోట్ల రూపాయలు ప్రజల యొక్క డబ్బులు సిస్టంలో ఉన్నాయి. అంటే గవర్నమెంట్ డబ్బులు ప్రజల దగ్గర ఉంటున్నట్టు. ఎందుకంటే మీరు కరెంటు 1 మంత్ వాడుకుని కట్టుకుంటారు ఇంకో 15 రోజుల్లో. ఇప్పుడు ప్రైవేట్ సంస్థల కోసం ఆదాని గారు, వాళ్ళ గ్రాండ్ ఫాదర్ షా గారు, సింఘ్వి గారు, ఇంకో ఆదాని, ఇంకో అమ్మాయి ఎవరు వస్తారో చాలా మంది ఉన్నారు, రిలయన్స్ పవర్, వీళ్ళందరూ వీళ్ళు దీంట్లో రంగంలోకి వస్తారనుకుంటా ప్రీపెయిడ్ మీటర్లు పెడతాను. దీనికోసం 3,000 12,000 కొన్నాను, మళ్ళీ వాళ్ళ దగ్గర ఏది ఎలక్ట్రల్ బాండ్ తీసుకుంటే ఏం జరుగుతుందని మాట్లాడితే ఆ నాయకుడిని ఈ నాయకుడు ఈ నాయకుడిని కులగజ్జితో, మత పిచ్చితో, జిల్లాల పిచ్చితో తిట్టుకోవడానికి అలవాటు చేశారా? నేను చెప్పింది నిజాలండి, సత్యం మాట్లాడుతున్నాను నేను. అసలు ఎంత దారుణంగా ఉందంటే పరిస్థితి. ఆ ప్రీపెయిడ్ అంటే మనం మీరు 2,000 రూపాయలు మీ ఇంటికి కరెంట్ వేసుకున్నాను 3,000 అంతవరకు ఉంటుంది, తర్వాత అయిపోతే మళ్ళీ వేసుకోవాలి, టెలిఫోన్ లాగా కాదండి. నేను అంటే ఇంతకాలం బట్టి ఇన్ని కష్టాలు పడి ఇవన్నీ పట్టుకుని జెన్కోలు, ట్రాన్స్కోలు, డిస్కామ్లు ఇవన్నీ నాశనం అయిపోయినట్టునా? కష్టాలు నిలబడి సుఖాల కోసం వాళ్ళు వస్తున్నారా? ఇది ఎంత దుర్మార్గం అంటే రేపొద్దున
బయట దేశానికి ఉన్న ధైర్యం మన దేశానికి,
మన దేశం కాదు, వీళ్ళందరూ బానిస. ఎస్వి రంగారావు బానిసలు అంటారా? నేను తప్పుగా మాట్లాడట్లేదు. ఇక్కడ నా రాష్ట్ర నాయకులైన చంద్రబాబు నాయుడు గారు కానీ, మా రాష్ట్రాలు తెలుగు రాష్ట్ర నాయకులైన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అలాగే రామకృష్ణ గారు కానీ, శ్రీనివాసరావు గారు కానీ, అలాగే రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, మళ్ళీ మన ఈయన మన కేటీఆర్ గారు, ప్రవీణ్ గారు, జాన్ వెస్లీ గారు, సాంబశివరావు గారు, కళ్యాణ్ బాబు గారు, వీళ్ళందరన్నా నాకు గౌరవం ఉందండి. జేడి లక్ష్మణ్ గారు అందరన్నా గౌరవం ఉంది. కానీ దయచేసి ఆలోచించండి, నేను భావితరాల కోసం చెప్తున్నా, మీ ప్రజల వచ్చే భవిష్యత్తు కోసం చెప్తున్నాను. ఇవాళ రెచ్చగొట్టేసి ఒకరికొకరు కులాలు చిచ్చులు పెట్టి కుల మత ఘర్షణలో వాళ్ళు రాజకీయ నాయకులు పెడితే దయచేసి ఆ భావోద్వేగాలకు వెళ్ళకండి. దుర్మార్గం జరుగుతుంది ఎలక్ట్రిసిటీలో. ఇవాళ మన ఏపీ జెన్కో అద్భుతమైన సంస్థల వాళ్ళకి ఏమని చెప్తున్నానండి. మన ప్రభుత్వ ఆస్తి నేను చెప్పింది ఏమంటే మనం ఎవరు శాశ్వతం కాదు.
అవును.
నేను చెప్పిన మాట 10 సంవత్సరాల తర్వాత కూడా ఆలోచించండి. అప్పుడు కరెంట్ షాక్ కొట్టిందో అర్థమవుద్ది, వీళ్ళు వెనకమాల దొడ్డిదారిని ఎలా వస్తున్నారు, ఎలా వేసేస్తారో అర్థమవుతుంది. దయచేసి గమనించమని చెప్పి కోరుతా ఉన్నాను. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నిజంగా 3 లక్షల కోట్లు రద్దు చేయమనండి, 1000 కోట్లు 500 కోట్లు, అది కూడా కోర్టులోకి వెళ్తాడు. ఆదాన్ని మోడీ గారు వెళ్ళి మా ట్రంప్ గారిని పట్టుకుని ఇలా మోడీ గారు చేసేది ఆయన ఆత్మగా ఉంది, ఆయన బాస్ అయినా adani గారి గురించి అంటారు అందరూ.
అవును. అవును.
అంటే నిన్న అందుకని ట్రంప్ గారు వచ్చి రాగానే మా సావచేత్తు కొట్టి మిగతా కండిషన్స్ పెడుతున్నారు, కానీ అక్కడ కండి ఇది వేసేసి కాళ్ళకే వేసేసి చేతులకేసి సంకెళ్ళు వేసి చావు దొబ్బి ఆ కొలంబియా దేశ అధ్యక్షుడికున్న అది ఆంధ్రప్రదేశ్ అంత ఉండదు, ఆ దేశకు దమ్ము కూడా లేకపోయింది ఈ దేశంలో.
అవును. అవును.
కనీసం నాకు గౌరవంగా పంపించవా, నేను తెప్పించుకుంటాను, వాళ్ళు తప్పు చేస్తే తప్పు చేశారు, నువ్వు ఇలా కాళ్ళకేసి చేతులకు సంకెళ్ళు వేసి పంపిస్తే ఊరుకోరని దమ్ముగా మాట్లాడాడు అక్కడ దేశాధ్యక్షుడు, చిన్న దేశాధ్యక్షుడు. ఈయన మన మోడీ గారేమో మన దేశ ప్రతిష్టను తాకట్టు పెట్టి గౌరవనీయులైన ఆ ట్రంప్ గారి కోసం ఇంతకుముందు ఎన్నికల్లో ప్రచారం చేసినట్టు చేసి ఇండియా కోవిడ్ బాధలు పెట్టిన పాండమిక్ అవుతున్నా సరే హెచ్చరిక వచ్చిన ఆయన పిలిచి లక్షలాది మందితో మీటింగ్ పెట్టి ఔర్ ఎక్ బార్ ట్రంప్ అని ఎన్నికల ప్రచారం రాష్ట్ర దేశ ప్రతిష్టను తాకట్టు పెట్టి చేశారు.
ఓకే.
మరి మనకు దక్కింది ఇదా? adani గారి మీద కేసు తీసేశారా? ఇప్పుడు జగన్ గారు నీ మీద కేసు పెట్టినా నాకు అర్థం కాదు ఏంది ప్రాబ్లం ఏందో. ఇవాళ రాష్ట్ర ప్రజలు ఈ ఏళ్ళకి కానీ ఇంకో వాళ్ళకి కానీ దానికి ప్రజలు పెనాల్టీ కట్టాలి. రాష్ట్ర ప్రభుత్వ సంస్థలకు ఇమ్మనండి. జనుకోలు అద్భుతం ఉద్యోగస్తులు మన సోదరులు కదా. adani గారు గుజరాతీలు అయితేనే లేకపోతే మార్వాడీలకు ఇస్తేనే బాగుంటుందా? అబ్సల్యూట్లీ రాంగ్ అండి. మా అభిప్రాయం దీని మీద గమనించాలని చెప్పి ప్రజల కోరుతాను.
ఓకే.
With humble I'm making humble appeal to you.